అనిరుద్ రవిచందర్ ఈ పేరు చెబితేనే మ్యూజిక్ లవర్స్ పూనకం వచ్చినట్టు ఊగిపోతారు. అనిరుద్ మ్యూజిక్కులో మ్యాజిక్ అలా ఉంటుంది. Why this Kolaveri అంటూ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అనిరుద్ ప్రపంచవ్యాప్తంగా ఆ ఒక్క పాటతో ఫేమస్ అయిపోయాడు. ఆ పాట అన్ని భాషల్లోనూ సూపర్ హిట్. ఇప్పటికీ కూడా ఎంతో మందికి ఫేవరెట్ సాంగ్ ఇది. ఇలా అంచెలంచెలుగా తన సంగీత సామ్రాజ్యాన్ని స్థాపించుకున్న అనిరుద్ తక్కువ టైంలోనే చాలా పాపులర్ అయ్యాడు. అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఆ సినిమా పాటలన్నీ హిట్ అనే టాక్ సొంతం చేసుకున్నాడు. కేవలం ఇరవై ఏళ్ల వయసులో ఇండస్ట్రీలోకి వచ్చి తనకంటూ ఓ బ్రాండును క్రియేట్ చేసుకున్న అనిరుద్ వరుసగా ఆఫర్లు కొట్టేసి సీనియర్ మ్యూజిక్ డైరెక్టర్లకే గట్టి పోటీ ఇచ్చాడు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలకు కూడా మ్యూజిక్ చేస్తూ చాలా చిన్న వయసులోనే పెద్ద పేరు సంపాదించాడు. తెలుగులో స్టార్ మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నప్పటికీ తన మ్యూజిక్కులో మ్యాజిక్కుని టాలీవుడ్కి కూడా పరిచయం చేసి టాలీవుడ్లోకి కూడా చాలా సునాయాసంగా ఎంట్రీ ఇచ్చి ఇక్కడ కూడా తన మార్కు చూపించాడు అనిరుద్. అజ్ఞాతవాసి సినిమాతో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టి వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇలా తన కెరీర్లో ఎన్నో అవార్డులు, పెద్ద పేరు సంపాదించిన అనిరుద్ వాటితో పాటు సమానంగా వివాదాల్లోనూ ఎక్కువగా ఉంటాడు. ఈ చిన్నోడికి లవ్ ఎఫైర్స్ కూడా తన పాపులారిటీకి తగ్గట్టే ఉన్నాయి. ఇలా చాలా మంది పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఇలాగే సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు యజమాని కావ్య మారన్‌తో అనిరుద్ లవ్ ఎఫైర్ నడిపిస్తున్నట్టు గాసిప్స్ గుప్పుమంటూ వచ్చాయి. ఇద్దరూ గత రెండేళ్లుగా ప్రేమలో ఉన్నారని, త్వరలో వివాహ జీవితంలోకి అడుగుపెడతారనే వార్తలు చక్కర్లు కొట్టాయి. అలాగే ఇద్దరూ కొన్ని సంవత్సరాలుగా డేటింగ్ చేస్తున్నారనే వార్త కూడా వైరలైంది. ఈ వార్త దావానలంలా వ్యాపించినప్పటికీ ఇప్పటివరకు ఇద్దరూ ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. కనీసం ఈ విషయంపై స్పందించలేదు. దీంతో అభిమానులు ఇది నిజమేనేమో అనుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా ఈ విషయంపై అనిరుద్ స్పందించాడు. ఒక్క పోస్టుతో కావ్య మారన్తో లవ్, డేటింగ్ విషయంపై క్లారిటీ ఇచ్చి పడేశాడు. ఇంతకీ అనిరుద్ ఏమన్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్ నెట్వర్క్ అధినేత కళానిధి మారన్ తనయే కావ్య మారన్. బిలియన్ డాలర్ల సంపదకు ఏకైక వారసురాలు. సన్రైజర్స్ హైదరాబాద్ ఓనర్గా ఐపీఎల్ మ్యాచ్లకు హాజరవుతూ తన హావభావాలతో పాపులారిటీని సొంతం చేసుకుంది. జట్టు మంచి స్థితిలో ఉన్నప్పుడు ఆమె కొట్టే కేరింతలు, ఓడినప్పుడు బుంగమూతి పెడుతూ ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఆమె హావభావాలన్నీ మీమ్స్గా నెట్టింట వైరల్గా మారాయి. ఆమె కోసమే మ్యాచ్కు వచ్చేవాళ్లు కూడా ఉన్నారు. అందుకే సోషల్ మీడియాలో కావ్య మారన్ వ్యక్తిగత జీవితం గురించి రోజుకో పుకారు షికారు చేస్తోంది. రెండువేల పదిహేనులో టీవీఎస్ సంస్థ యజమాని కుటుంబానికి చెందిన వ్యక్తితో కావ్య పెళ్లి అనే వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత ఆ వార్తలు ఫేక్ అని తేలింది. Telugu hero Akkineni Akhil, Sunrisers Hyderabad యువ బ్యాటర్ అభిషేక్ శర్మలతో కావ్య మారన్ డేటింగ్ చేస్తున్నట్టు కూడా పుకార్లు వచ్చాయి. కానీ అవి కూడా ఫేక్ అని స్పష్టమైంది.
అయితే తాజాగా కావ్య మారన్తో ప్రేమ, వివాహం గురించి వస్తున్న పుకార్లను అనిరుద్ రవిచందర్ ఖండించాడు. తన అభిమానులు ప్రశాంతంగా ఉండమని విజ్ఞప్తి చేస్తూ అనిరుద్ తన అధికారిక ఎక్స్ హ్యాండిల్లో వివాహం హహ ప్రశాంతంగా ఉండండి. దయచేసి పుకార్లు వ్యాప్తి చేయటం ఆపండి అని పోస్ట్ చేశాడు. ఈ ట్వీటుతో కావ్య మారన్తో తన సంబంధం గురించి వస్తున్న అన్ని ఊహాగానాలను అనిరుద్ ఫుల్ స్టాప్ పెట్టేశాడు. అయితే డేటింగ్ పుకార్లకు ఆయన ఎటువంటి స్పందన ఇవ్వలేదు. దీంతో ఇద్దరూ ఇంకా వివాహం చేసుకోనప్పటికీ వారు ఖచ్చితంగా డేటింగ్ చేస్తున్నారని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ క్రమంలో అనిరుద్, కావ్య గత ఏడాది కాలంగా డేటింగ్ చేస్తున్నారని, త్వరలో పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారని ఒక పోస్ట్ వైరలైంది. ఒక ప్రైవేటు విందులో ఇద్దరూ కలిసి గడపటం చూశామని కూడా కొంతమంది పేర్కొన్నారు. అనిరుద్ బంధువు, సూపర్ స్టార్ రజనీకాంత్, కావ్య తండ్రి, సన్ గ్రూప్ చైర్మన్ కళానిధి మారన్తో ఈ సంబంధం గురించి మాట్లాడారని అనే విషయం కూడా వైరలైంది. అయితే ఈ వార్తలపై కావ్య మారన్ టీం అధికారికంగా స్పందించింది. ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసింది. అనిరుద్, కావ్య మారన్ మంచి స్నేహితులు మాత్రమేనని, పెళ్లి వార్తల్లో ఎటువంటి నిజం లేదని చెప్పింది. తమ పరువుకు భంగం కలిగించేలా వార్తలు రాయవద్దని విజ్ఞప్తి చేసింది. కొన్ని మీడియా సంస్థలకు కావ్య మారన్ టీం నోటీసులు కూడా పంపించింది. పెళ్లి గురించి అసత్య వార్తలు రాస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది. ఇదిలా ఉంటే అనిరుద్కు ఈ ఎఫైర్స్ వార్తలు కొత్తేమీ కాదు. అనిరుద్ లవ్ ఎఫైర్స్ అంటూ చాలా మంది పేర్లు బయటకు వచ్చాయి. కోలీవుడ్ సుచీ లీక్స్ పేరిట రిలీజై సెలబ్రిటీల జాతకాలలో అనిరుద్ ప్రముఖ హీరోయిన్ ఆండ్రియాతో లిప్ లాక్ ఇస్తున్న ఫోటో పెద్ద దుమారమే రేపింది. మరికొంతమందితో అనిరుద్ ప్రేమాయణం అంటూ కథనాలు కోకొల్లలుగా వచ్చాయి గతంలో. అంతేకాదు హీరోయిన్ కీర్తి సురేష్తో కూడా అనిరుద్ రిలేషన్లో ఉన్నట్టు, వారు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని కూడా వార్తలు హైలైట్ అయ్యాయి. అప్పుడు కీర్తి సురేష్ వాళ్ళ నాన్న సురేష్ కుమార్ స్పందించి ఇవన్నీ బేస్లెస్ అని కొట్టిపారేశారు. ఆ తర్వాత కీర్తి సురేష్ అనిరుద్ కేవలం తనకు కేవలం ఫ్రెండ్ మాత్రమే అని చెప్పటంతో కీర్తి అనిరుద్ల వార్తలకు చెక్ పడినట్టయింది. ఆ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలోకి లీడర్ సినిమా ద్వారా అడుగుపెట్టిన చెన్నై భామ ప్రియా ఆనంద్ ఆ సినిమాతో తన ఖాతాలో తొలి తెలుగు హిట్టును వేసుకున్నా అనుకున్న అవకాశాల్ని రాబట్టలేకపోయింది. తెలుగులో అడపాదడపా అవకాశాల్ని సంపాదించుకున్న ఈ అమ్మడు కూడా అనిరుద్ధ్తో ఆ మధ్య ఓ నైట్ పార్టీలో ఎంజాయ్ చేసిన ఫోటోలు నెట్టింట్లో ప్రత్యక్షం కావటంతో ప్రియా చాటుమాటుగా అనిరుద్ధ్తో ఎఫైర్ సాగించటమే కాకుండా ఆయనతో ఓ రాత్రి బాగా ఎంజాయ్ చేసిందని వార్తలు వచ్చాయి. ఈ వార్తలు విని సినీ జనాలు నిజమా అని ఆశ్చర్యపడితే ప్రియా ఆనంద్ మాత్రం కంగారుపడి నేను అతనితో ఎంజాయ్ చేయడమేంటి, ఏదో ఫ్రెండ్ కదా అని నైట్ పార్టీకి అతనితో వెళ్ళాను కానీ అతనితో ఎఫైర్ లేదని కొట్టిపారేసింది.
ఏదో కలిసి పార్టీలకి వెళ్ళినంత మాత్రాన ఎఫైర్లు అంటగట్టడమేనా? ఇకపై ఎటువంటి నైట్ పార్టీలకు వెళ్ళేదే లేదని గట్టిగా డిసైడైనట్టు చెప్పింది. ఆ తర్వాత ప్రముఖ సింగర్ జోనితా గాంధీతో అనిరుద్ లవ్ ఎఫైర్ నడిపిస్తున్నట్టు గాసిప్స్ గుప్పుమంటూ వచ్చాయి. సింగర్ జోనితా విజయ్ బీస్ట్ సినిమాలో అరబిక్ కుత్తు సాంగ్ పాడి ఫేమస్ అయింది. అయితే వీరిద్దరి మధ్య బంధం కమల్ హాసన్ విక్రమ్ సినిమాతో స్ట్రాంగ్ అయిందని టాక్ వినిపిస్తోంది. ఆ సినిమా టైం నుంచి కలిసి తిరగటం స్టార్ట్ చేశారట ఇద్దరూ. ఇక అప్పటినుంచి ఎక్కడ చూసినా వీరే కనిపిస్తున్నారంటూ కోలీవుడ్ మీడియాలో న్యూస్ కాకరేపింది. అయితే జైలర్ మూవీ సాంగ్స్ ఏ రేంజ్లో హిట్టయ్యాయో చెప్పనవసరం లేదు. ఈ సినిమాకు అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్. అయితే ఈ సినిమాను సన్ పిక్చర్స్ బ్యానర్పై కళానిధి మారన్ ప్రొడ్యూస్ చేశారు. అలా కావ్య మారన్ అనిరుధ్కు దగ్గరయ్యారని, వీరిద్దరి మధ్య ప్రేమాయణం సాగుతోందని తమిళనాట పెద్ద చర్చ జరిగింది. ఇప్పటికీ జరుగుతూనే ఉంది. దీనికి కారణం అనిరుద్ రవిచంద్రన్తో కావ్య మారన్ ఎక్కువగా కనిపించేది. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని అందరూ అనుకున్నారు. తాజాగా వీరి ప్రేమ గురించి ఇద్దరూ స్పందించి క్లారిటీ ఇవ్వటంతో ఇద్దరి మధ్య స్నేహం తప్ప వేరే రిలేషన్ లేదని అందరికీ క్లారిటీ వచ్చినట్టు అయింది. తాజాగా అనిరుధ్తో పెళ్లి అంటూ వచ్చిన వార్తల్లో కూడా నిజం లేదని స్పష్టమైంది. సోషల్ మీడియాకు దూరంగా ఉండే కావ్య మారన్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. రిలేషన్లో ఉన్నట్టు కూడా అధికారికంగా ప్రకటించలేదు.